నూట ఎనభై మూడు గజాల త్రీ బిహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే.
ప్రజాభవన్లో అలాగే ప్రజావాణిలో భాగంగా మంగళవారం, శుక్రవారం ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. ఎవరైతే బాధితులు ఉంటారో ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సహకారం కావచ్చు, వివిధ రకాల స్కీమ్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా ఇవ్వాలంటూ కూడా వేల మంది ఇక్కడికి ఆ బేగంపేటలోని సోమాజిగూడ దగ్గర ఉన్నటువంటి ప్రజాభవన్ దగ్గరకు వస్తున్నారు. అందులో వేలాది మంది వస్తున్నారు. వారందరూ కూడా అర్జీలు తీసుకెళ్లి మరీ నేరుగా అక్కడ లోపలేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ కార్యక్రమం వల్ల పరోక్షంగా కూడా కొంతమందికి ఉపాధి కలుగుతుంది. అంటే అక్కడ అర్జీలు ఇచ్చేటువంటి వైట్ పేపర్స్ని కొనుక్కోవడం కోసం కావచ్చు, లేదంటే అమ్మడం కోసం కావచ్చు, అలాగే పెన్స్ కావచ్చు. కొంతమంది అర్జీలను రా రాయడానికి కూడా కొంతమంది ఛార్జ్ చేసేటువంటి పరిస్థితి. ఇక్కడ ఒక మహిళ ఉన్నారు, ఈమె ఆ వైట్ పేపర్స్ని పెన్నులు అమ్ముతున్నారు. ఆమెతో మాట్లాడదాం. అమ్మా చెప్పండి, ఎంత ఒక పేపర్ ఎంత లెక్కన అమ్ముతుంటారు?
ఒక పేపర్ ఐదు రూపాయలు అమ్ముతున్నామండి. మూడు రూపాయలు ఒకటి మేము కొనుక్కొచ్చినాము, ఐదు రూపాయలు ఒకటి మేము అమ్ముతున్నాము.
ఐదు రూపాయలు. పెన్ను
పెన్ ఐదు రూపాయలు అండి.
కొనుక్కుంటున్నారా వచ్చి మీ దగ్గరకి ఇట్లా?
ఇక చూస్తున్నాం, ఫస్ట్ టైం కదా. మొన్న మొన్న వారం మాకు ఎవరు ఇయ్యలేదు. పది రూపాయలు ఒక్కొక్క పేపర్ కొన్నాం మేము. అయితే కొంటే మాకు అది ఎవరు ఇయ్యలేదు, మాకు పెన్ కూడా ఇయ్యలేదు. అయితే ఈసారి అమ్ముడు పోతా లేదా అని చూద్దామని వచ్చినాం మేము.
అంటే మీరే ఇక్కడ సమస్య ఉందని తెలుపు చెప్పుకోవడానికి వచ్చారా ఇక్కడికి మీరు?
చెప్పినాము, వచ్చినాము,
అప్పుడు మీరు పది రూపాయలు ఒక పేపర్ పెట్టుకునేవారు.
కొన్నాం. పది రూపాయలు ఒకటి పేపర్ పెట్టి కొన్నాము. దాన్ని బట్టి మేమేమన్నా మనకు కూడా ఏం లేదు కదా, వచ్చి ఇంటికాడ ఉండి ఏం చేస్తున్నామని మేము ఏం ఇప్పుడు మనకి ఇంటికాడ అయినా వెళ్తుంది, పిల్లలకి ఏమైనా వెళ్తుంది అని మేము అందుకే తీసుకుంటున్నాం, అమ్ముతున్నాం.
మీరు ఏం పని చేస్తుంటారు జనరల్గా? మామూలుగా ఖాళీగా ఇళ్ళల్లో పని చేస్తుంటారు.
జనరల్గా ఇళ్ళల్లో పని చేస్తుంటామండి. ఇళ్ళల్లో పని చేస్తుంటాం ఇళ్ళల్లో.
ఎవరు మీరు, ఇంకెవరు అమ్ముతుంటారు? మీరు ఒక్కరైనా, మీతో పాటు ఇంకెవరైనా?
ఏ ఈ అమ్మాయి తోడు వచ్చింది, నాకు చదువు రాదు కదా, చదువు రాని బట్టి నేను అందుకే అర్థం కాదని నేను ఎంబడి దొరికొచ్చాను.
ఎన్ని పేపర్లు అమ్ముంటారమ్మా ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు ఇరవై ముప్పై అట్లా ఉండవు, ముప్పై నలభై అట్లా అమ్మినాం.
ఒక యాభై అమ్ముండవు. ఎందుకంటే ఇంతకు మొన్ననేమో అది రేవంత్ రెడ్డి ఇయ్యలేదు కదా, అట్లానే మేము అమ్ముతామేమో తెస్తే అమ్ముడు పోలేదు. ఈరోజు దొంగతనం చేయలేదు, ఏం అడక రాలేదు. కొనుక్కొచ్చినాము, ఐదు రూపాయలు ఒకటి అమ్ముతున్నాము. ఐదు రూపాయలు కానీ ఒకటి నాలుగు రూపాయలు ఇస్తాం, అట్లా అయినా మేము తీసుకుంటున్నాము. కోసిస్ ఏం లేదు, ఇబ్బంది పెట్టేది ఏం లేదు. పది ఉండని, ఐదు ఉండని, రెండు రూపాయలు ఉన్నా ఇచ్చేదే వాస్తవమే మాకు.
సో ఒక రకంగా ఈ కార్యక్రమం వల్ల మీకు కూడా కాస్త ఏదో కొద్దో గొప్ప ఉపయోగపడుతుంది, అంతేనా?
అదే ఈ రోజు మేము ఫస్ట్ రోజు వచ్చింది, ఫస్ట్ రోజు ఈ రోజు వచ్చినాము, సూతామని వచ్చినాము. వాళ్ళు నిన్న మాకు శుక్రవారం పది రూపాయలు ఇచ్చుడుకు సూతాము కదా, మనకి ఇంట్లో కూర్చొని ఏం చేస్తాం, వెళ్తుంది కదా కిరాయన ఇప్పుడు. ఎందుకంటే నాకు భర్త కూడా లేడు, మాకు తల్లిదండ్రులు కూడా లేరు, ఉన్న ఆస్తులు కూడా గుంజుకున్నారు. దాన్ని బట్టి కూడా మేము కేసు వేసినాము, అది ఇంకా రెండు వేలు అయితలేదు. దాని గురించి కూడా మేము మాట్లాడాలని అలా తర్వాత ఇది చూసామని మేము వచ్చినాము. చూసిన తర్వాత దాని తర్వాత మేము కేసు వేసినాము, కేసు వేసినాము. దానికి మాకు డిమాండ్ ఏం చేయలేదు. మేము డిమాండ్ చేసినాము. మాకు మా ఇద్దరు తల్లులు ఉన్నారు, అంటే మా డాడీ చచ్చిపోయాడు, మా మమ్మీ మేము చిన్నగా ఉన్నాం, మా పెళ్ళి అయినాక చచ్చిపోయింది, మా పిల్లలు చిన్నగా ఉన్నా మాకు ఏం చేయలేదు.
దానికి కూడా మేము కేసు వేసినాము. కేసు వేస్తే అది కేసు నడుస్తుంది, కానీ వాళ్ళు ఆయన వారు కాలేదు అందులో. ఆయన వారు కాకపోతే మళ్ళీ మేము మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గర వస్తే ఏమైనా సర్కారు ఇస్తారేమో అని ఆపినాం. ఇంకా ఫస్ట్ జనవరికి వచ్చి కలుద్దామని ఊకున్నాం మేము.
రైట్, అంటే ఒక పేపర్ని, ఈ వైట్ పేపర్ని మూడు రూపాయలకి బయట కొనుక్కొని ఇక్కడ ఐదు రూపాయలకు అమ్ముతున్నారు.
మేము మూడు రూపాయలు
అయితే ఈ మహిళ కూడా గతంలో తనకు సమస్య ఉందని గత శుక్రవారం నేరుగా ఇక్కడికి రావడం జరిగింది.
నాకు ఇల్లు లేదు,
ఇల్లు లేదు కాబట్టి ఇల్లు ఇవ్వాలంటూ కూడా ఒక అర్జీ తీసుకెళ్లి లోపల ఇవ్వడానికి ఆమె పై పది రూపాయలు పెట్టి పేపర్ని కొన్నాను కాబట్టి ఇక్కడ డిమాండ్ ఉందన్నటువంటి ఉద్దేశంతో తాను కూడా ఖాళీగా ఉన్నాను కాబట్టి ఇక్కడ పేపర్లు ఐదు రూపాయలకు అమ్ముకుంటూ ఉపాధి పొందుతున్నామని చెప్పని పరోక్షంగా ఈ ప్రజావాణి ద్వారా తనకు కూడా కాస్త ఉపాధి కలుగుతుందంటూ కూడా ఈ మహిళ చెప్తుంది.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తారంటే సరే వద్దామని ఐదు రూపాయలు పెట్టి
కెమెరామెన్ నరేష్తో విజయ్, Suman Tv, హైదరాబాద్.
కానిస్టేబుల్.